Back to Revathi vlogs. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల మరింత ముందుకైతే వెళ్ళిపోతుందండి. ఇవాళ అయితే కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ అయితే బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నా. చికెన్ లెగ్ పీస్ అండి, బిర్యానీలో వేస్తే చాలా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి chicken biryani అంటే ఇష్టమో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్నవారు ఒక లైక్ అయితే కొట్టండి. దీనికి కావాల్సినవి ఫస్ట్ అయితే ఆనియన్స్ అయితే ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే ఇవి బాగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేపుకోవాలి కదా, కాబట్టి ఎక్కువ అయితే తీసుకోవాలి. ఒక 2 టమోటో తీసుకోవాలి. అలానే ఈ షీట్ అండి మసాలా వస్తుంది బిర్యానీకి, ఇవి మొత్తం వేసేయాలి. ఇవైతే మొత్తం అయితే వేసేసుకోవాలి. చూడండి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోయింది. చూడండి ఫస్ట్ అయితే చికెన్ అంతా నానబెట్టుకున్నాను. ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నాను అండి. చికెన్ అయితే వేసేసుకున్నాను. ఇలా కొద్దిగా ఆయిల్, అలానే చికెన్కి సరిపడా కారం
వీడియోలు తీసే పనే కాదు అసలు.
1.5,
పోమా.
అలానే పసుపు, ఉప్పు. చూడండి చికెన్కి సరిపడా ఉప్పు అయితే తీసేసుకున్నాను.
తగ్గేదే లేదంట.
తగ్గేదే లేదు. నాకేం తెలుసు చెప్ప నువ్వు చెప్పేది.
కొద్దిగా అల్లం పేస్ట్,
పేపర్ చూపిస్తున్నారు కదా, తగ్గేదే లేదు.
అలానే కొద్దిగా పెరుగు. చూడండి ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అయితే మొత్తం ఇవి నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే ముక్కలకి మొత్తం బాగా పట్టేట్టు మనం ఇది చేసుకోవాలి. ధనియా పౌడర్ అంటే కారం అయితే ఇంకొంచెం వేసేద్దాము. కొద్దిగా ధనియా పౌడర్ ఒక స్పూన్ అంతా వేసేస్తున్నాను. ఈ చికెన్కి మొత్తం మసాలా అయితే పట్టేట్టు బాగా కలుపుకోవాలి. ఒక గంట అయినా పెట్టుకోవాలండి. ఇప్పుడైతే టైం లేదని నేను హాఫ్ అన్ అవర్
మీరు ఎన్నో రోజు అట్లా చెప్పు.
అయితే పెట్టేసుకుంటున్నాను నేను. చికెన్ మసాలా అండి, మొత్తం చికెన్ మసాలా, బాద్షా చికెన్ మసాలా ఉంది ఇది.
చికెన్ మసాలా అమ్మ.
ఇలా వేసేసి మొత్తం ఇలా కలిపేసి చల్లి అది కరిగి. చూస్తున్నారు ఒక లైక్ అయితే కొట్టండి. చూస్తుంటేనే నోరు ఊరుతా ఉంది కదా. చూడండి ఒక గిన్నెలో అయితే వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుకోవాలి.
ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇలానే
భీమేస్తున్నా దాంట్లోకి.
నా ముఖం తీయద్దు. ఆనియన్స్ అయితే ఇలా పొడుగుగా కట్ చేసి పెట్టుకోవాలి. టమోటాలు కూడా అలానే చిన్నగా పచ్చిమిర్చి.
అవన్నీ కడుగుతా తెమ్ము.
చూడండి, రైస్కి అయితే ఎసురు అయితే పెట్టేసాను. ఇందులో ఉప్పు అయితే
ఇదేం చాలా
చూడండి, ఉప్పు అయితే వేసేయాలి ఇంకొంచెం.
చాలా.
చూడండి, బిర్యానీ ఇలా బిర్యానీకి పెట్టాను కదా ఎసురు.
తాగినాక పెట్టుకో అన్నీ అడ్డాడు సైడ్
ఇప్పుడు ఇందులోనే పుదీనా,
పెట్టుకో. సరే, పసుపు పెట్టాలా?
అలానే ఈ
నీ మీ నాయన వచ్చాక కొట్టుకుంటాను.
మసాలా అయితే దీంట్లో బిర్యానీ ఆకు, 2 లవంగ, ఎలాచి, మరాఠీ మొగ్గ, ఇంకా చెక్క ఇవన్నీ వేసేసుకోవాలి. ఇందులోనే వేసుకుంటే సువాసన అనేది చాలా బాగుంటుందండి.
అగా పని విషయం సపోర్ట్ పని ఆట కొనేది.
ఇది ఉడుకుతూ ఉంటే స్మెల్ అయితే భలే వస్తుంది. జీలకర్ర,
కోసి చూపిస్తుంది.
షాజీ. అండి, ముందుగా రైస్ అయితే నానబెట్టుకున్నా కదా, ఇప్పుడు ఇందులో వేసేద్దాం.
నీళ్ళు అమ్మ తీసుకురా.
ఎసురు కాగుతూ ఉంది కదా, ఇప్పుడు ఈ రైస్ అయితే వేసేసుకోవాలి. రైస్ అయితే పొడి పొడిగా వండుకోవాలండి బిర్యానీ కదా. హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి.
హైదరాబాద్
నీళ్ళు వేసుకుంటే పొడి పొడిగా వస్తుంది.
చలంగా తెల
చాలు. చూడండి, ఇప్పుడు అయితే రైస్ అయితే ఉడకాలి.
పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టాలా? ఉన్నా
చూడండి, రైస్ అయితే పొడి పొడిగా అయితే వండుకోవాలి. ఇంకా ఉడకాలండి ఇది, ఇప్పుడే కదా వేసాం రైస్.
పడేసావు దాంట్లో.
చూడండి, రైస్ అయితే ఉడికింది. ఇప్పుడైతే వంచేసుకోవాలి. చూడండి, రైస్ అయితే పొడి పొడిగా వండేసుకొని పెట్టేసుకున్నాను, పక్కకు పెట్టేసుకోవాలి.
ఇలా బాగా కదా
కళాయి అయితే పెట్టానండి.
నువ్వు నిదానంగా ఉంటావు.
ఆనియన్స్ అయితే కట్ ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఆయిల్ అయితే వేడి అవ్వాలి. ఇవైతే బ్రౌన్ ఆనియన్స్ లాగా వేపుకోవాలి. ఇప్పుడు అయితే ఆనియన్స్ అయితే కడిగి మారుస్తుంది. ఇప్పుడు ఇందులో అయితే వేసేస్తాం. చూడండి, ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు
కొన్ని కొన్ని చెప్పు. ఇంకా దీంట్లో వేసుకో. సామాను సామాను.
చూడండి, ఇవైతే బాగా వేసుకోవాలి. ఈ ఆయిల్ వేయించడానికి టైం ఎక్కువ పడుతుందండి. ఆనియన్స్ త్వర త్వరగా చేసుకోవాలి ఆనియన్. మీలో chicken biryani అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ అయితే పెట్టండి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి, చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి. చూడండి, ఇలా బ్రౌన్గా ఇంకా డార్క్గా అవ్వాలి, ఇంకా వేయించుకుందాం. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
చూడండి, హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నాము. ఇప్పుడు ఈ చికెన్ అయితే ఉడికించుకోవాలి. కుక్కర్లో వేసి ఒక్క విజిల్ అంతే అండి.
నా నూనె అంటే కట్ చేశానమ్మా అంత.
చికెన్ అయితే కుక్కర్లో అయితే చేసేసుకున్నాము. ఆయిల్ అయితే వేసేసుకున్నాను. చూడండి, ఇందులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా మెంతికూర. మెంతికూర వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. కొద్దిగా ఆనియన్స్ అయితే వేసి
వెనక ముందు వెనక ముందు ఇంక పెరుపతి ఏం వద్దు కదా.
ఇలా మగ్గినాక చికెన్ అయితే వేసేసుకోవాలి. ఆల్రెడీ దీంట్లోనే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసాం కదా. చికెన్ అయితే ఒకసారి ఒకే ఒక విజిల్ పెట్టుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ నానబెట్టాం కదా, మెత్తగా అయిపోతుంది మరి.
ఇంకేం టేస్ట్ బాగున్నాయి.
మరి చికెన్ అయితే ఇలా వేసి బాగా కలపాలి. ఒక్కసారి ఇలా కలిపి కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి.
వచ్చిందే బ్లౌజ్.
చూడండి, కొద్దిసేపు మగ్గనివ్వాలి. చూడండి, ఇలా బాగా మగ్గినాక ఇప్పుడు టమోటా రసం అంటే ఇది టమోటా పేస్ట్,
ఏమో మీరు వచ్చాకన్నా అందరు ఉండాలి అని ఇద్దరు అందరు లేట్ అయింది.
కొద్దిగా బిర్యానీ మసాలా అండి ఇది. ఇప్పుడు ఇందులోనే వేసేసుకుందాము.
ఏంటి కంట్లో మందు?
ఒక్క స్పూన్ అయితే వేసేసాను. ఇలా బాగా కలుపుకున్నాక కొద్దిగా సరిపడా వాటర్ అయితే వేసుకుని ఒక విజిల్ పెట్టుకున్నాను. చూడండి, చికెన్ అయితే విజిల్ అయితే పెట్టేసాను. వన్ విజిల్ అయితే పెట్టించుకోవాలి చాలు. చూడండి, చికెన్ అయితే ఒక విజిల్కి ఇలా ఉడికింది. ఇప్పుడు మొత్తం అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం. పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్, అలానే పచ్చిమిర్చి, రైస్ కూడా పెట్టేసుకున్నాము. అలానే కలర్ వాటర్ కొద్దిగా, అలానే నిమ్మకాయ రసం అయితే మా అమ్మ అయితే పిండుతూ ఉంది. ఫస్ట్ టైం అయితే చేస్తున్నామండి మేము కూడా. ఇవాళ ఎలా ఉంటుందో మీరే చెప్పాలి.
ఇంకా
చాలు. నిమ్మకాయ రసం అయితే పిండుకొని రెడీగా పెట్టుకున్నామండి. ఇప్పుడు పెద్దది ఇలాంటిది సర్వ్ అయితే తీసుకోవాలండి. ఇందులో ఫస్ట్ అయితే రైస్ వేసుకోవాలి. చూడండి, ముందుగా రైస్ అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఈ రైస్ అయితే వేసేసుకోవాలి.
పెట్టు. సరే.
ఫస్ట్ రైస్ వేసుకోవాలి.
ఏ.
చూడండి, ఒకటైతే ఫస్ట్ రైస్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, అలానే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కలర్ వాటర్ అయితే కొద్దిగా అలా కలర్ రావడానికి కొద్దిగా వేసేసుకోవాలి. ఇదైతే ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. ముందుగా చేసి పెట్టుకున్న చికెన్ని కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం ముక్కలు, ఒక పక్క రసము మొత్తం అయితే వేసుకోవాలి.
చేస్తాను, అన్నీ చేస్తాను.
ఇలా ఒక 2-3 టైమ్స్ చేయాలండి. ఇలా ఇప్పుడైతే చికెన్ వేసాం కదా, మరి రైస్ వేసుకోవాలి. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒక రైస్ అయితే మళ్ళీ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు రైస్ అయితే ఒక పార్వ ఇట్లా చికెను ఒకసారి, చికెను ఒకసారి రైసు ఇలా వేసుకుంటే మొత్తం బాగా కలుస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలానే చేస్తారా? మీరు ఎలా చేస్తారో కమెంట్ అయితే పెట్టండి. ఇప్పుడైతే మా బిర్యానీ ఎలా ఉందో మీరు కమెంట్ అయితే పెట్టి చెప్పండి మాకు. చాలు. ఇప్పుడైతే రైస్ ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి బ్రౌన్ ఆనియన్స్. ఈ బ్రౌన్ ఆనియన్స్ టేస్ట్ చాలా బాగుంటాయండి. ఉత్త కూడా మా పిల్లలు అయితే ఉత్త ఉత్త తినేస్తారు. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, మళ్ళీ చికెన్ ఒక వైపు. చూడండి, ఇలా చికెన్ ఒకసారి, ఇంకొకసారి రైస్ వేసుకోవాలి. చూడండి, ఇలా రైస్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్, పచ్చిమిర్చి, అలానే కొద్దిగా అంతే.
చెయ్యి.
చికెన్ వేసేయండి.
రసం కూడా వేసేస్తున్నా.
ఏ రసం కూడా వేసి
ఈ రసము ఆడుంది చికెన్ చపాతీ నీకు
చూడండి, ఇలా వేసుకోవాలి.
అక్కోళ్ళకి ఇచ్చామనుకున్నాను.
చూడండి, మొత్తం రైస్ అంతా వేసేసుకోవాలి ఇప్పుడు. చూడండి, ఇలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా.
ఈ రసము రసము
చూడండి, ఆనియన్స్ అన్నీ ఇంకా ఇలా వేసేసుకోవాలి.
కొంచెం పైన వేద్దాం, మగ్గుతుంది.
చూడండి, ఇలా మొత్తం వేసేసుకోవాలి.
మగ్గని కొంచెం ఇంకా పెట్టు
చూడండి, చివరిలో నిమ్మకాయ నీళ్ళు కూడా వేసేసుకొని ఒకసారి పెంచ్ మీద పెట్టాలండి. ఇప్పుడైతే కొద్దిసేపు అయితే పెంచ్ మీద పెట్టేస్తే ఒక 5 మినిట్స్ అండి, గుమగుమలాడే బిర్యానీ అయితే రెడీ.
పెట్టొచ్చి కొంచెం పొయ్యి మీద పెట్టు, పొయ్యి మీద పెట్టి పెంచు.
చూడండి, కొద్దిగా సిమ్లో ఒక 5 మినిట్స్ అయితే పెట్టేద్దాము. చూడండి, ఇలా పెంచి పెట్టుకొని మళ్ళీ పెట్టుకోవాలి, ఎందుకంటే కింద అడుగు అంటకుండా ఉంటుందండి ఇలా పెడితే.
పెద్ద పెట్టాను మంట.
చూడండి, ఇలా పెంచు మీద పెట్టాం కదా, ఇప్పుడైతే ఇలా మొత్తం కుదించుకోవాలి. కింద పై, కిందది పైకి, పైకి కింద
ఇటు పెట్టి పెట్టినాక ఇది రోజు చూద్దామని.
చూడండి, బిర్యానీ అయితే రెడీ. ఇప్పుడైతే సర్వ్ చేసేసుకుందాం. చూడు చూడండి, ఇప్పుడైతే సర్వ్ చేసేసుకుందాం. ఇలా chicken biryani అయితే రెడీ. వేడి వేడిగా ఉంది. చికెన్ పీసెస్, అలానే ఒక ఆనియన్, ఒక రెండు పచ్చి. చూడండి, టేస్టీ టేస్టీ chicken biryani అయితే రెడీ. చూడండి, బిర్యానీ అయితే టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Bye friends.